సందర్భంగా జూలై ఎనిమిది తొమ్మిది తేదీలో విజయవాడలో జరుగుతున్న ప్లేనరీలో మళ్ళీ అంశాలన్నీ చర్చిస్తాం. మన పోరాట పదాన్ని ప్రజల పక్షాన్ని ఏ విధంగా ఉండాలో ఆ రోజు అక్కడ మన అధ్యక్షులు నిర్దేశిస్తారు. ఈ విధంగా కార్యకర్తలతో మమేకమై నాయకులతో కార్యకర్తల మనోభావాలు తెలుసుకుని ప్రజల కోసం అజెండాను రూపొందించి చర్చించడం అనేది అరుదుగా జరుగుతుంది. మీకు తెలుసు, మొన్న కూడా విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీ మహానాడు జరుపుకుంది. మీరు పత్రికల్లో చూసినా, టీవీల్లో చూసినా మహానాడు సందర్భంగా వచ్చిన వార్తలు చూస్తే అవి ఒక ఫుడ్ ఫెస్టివల్ లాగా జరిగాయని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. కాకినాడ నుంచి పీతలు పెట్టారా, ఆత్రేయపురం పూతరేకులు పెట్టారు, అయితే కాజాలు పెట్టారు, హైదరాబాద్ బిర్యానీ పెట్టారనే వార్తలు తప్ప ప్రజల కోసం నికార్సుగా ఒక అంశం మీద చర్చించారనేది మీకేం కనబడదు. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని పొగుడుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, ఈ రెండే అజెండాగా ఆ కార్యక్రమం నడిచింది. కానీ మీరు చూస్తా ఉన్నారు మన కార్యక్రమాలు ఏ విధంగా నడుస్తున్నాయి. స్థానికంగా క్షేత్రస్థాయిలో ఉన్న కార్యకర్తలు తీర్మానాలు ప్రవేశపెడితే దాని మీద చర్చిస్తా ఉన్నాం, పెద్దలందరూ వచ్చి కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఇది తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ పార్టీకి ఉన్న తేడా. ఎంతసేపు గత మూడేళ్ల నుంచి చూస్తే ఏ విధంగా సంపాదించుకోవాలి, ఏ విధంగా దోచుకోవాలి అనే ఒక ఎజెండాలో తీసుకొచ్చి ప్రజల మీద రుద్దాలనేది మరొక ఎజెండా అంశంగా చంద్రబాబు నాయుడు పనిచేస్తూ ఉన్నారు. ఆయన లోకేష్ ని రాజకీయ రంగ ప్రవేశం చేయించి పదవులు కట్టబెట్టడం మీద చూపిస్తున్న శ్రద్ధ, ప్రజా సమస్యలు పరిష్కరించడం మీద చూపించుంటే ఈ పార్టీకి చాలా బాగుండేది రాష్ట్రం అని అనుకుంటాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వ్యక్తి సీనియరు, ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే విభజన అనంతరం ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ఒకే ఒక ఆశతో ఒక ఐదు లక్షల మంది మన పార్టీ కన్నా ఎక్కువ ఓట్లని తెలుగుదేశం పార్టీకి వేశారు. కానీ ఈ ఐదు లక్షల మంది పెట్టుకున్న నమ్మకం ఇవాళ ఈ ఐదు కోట్ల మంది జీవితాల్ని ఐదేళ్ల పాటు వెనక్కి తోసేసింది, మరో పదేళ్ల పాటు భవిష్యత్తు లేకుండా చేసేసిందని మనం అర్థం చేసుకోవాలి. చాలా భయంకరమైన వాస్తవాలు ఇంతకుముందు పెద్దలు చెప్పారు. మట్టి దగ్గర నుంచి మొదలుపెట్టి మట్టి, ఇసుక, బూడిద ఏమీ వదలట్లే. చెరువులు ఎవరైనా పూడికి చేత ఎందుకు చేస్తారు? ఎవరైనా అందులో నీళ్లు నిలవ ఉండాలని చేస్తారు, పశువులు నీళ్లు తాగాలని చేస్తారు, భూమి రీఛార్జ్ అవ్వాలని చేస్తారు. కానీ సింగరేణి గనులు తవ్వినట్టు తవ్వేస్తా ఉన్నారు. ఈ గోదావరి మొత్తం పచ్చి దోపిడీకి గురవుతున్న పరిస్థితి అక్కడ ఉంది. ఈ విధంగా ఏ వనరుని వదలకుండా దోచుకుంటా ఉన్నారు.
ఆయన దోపిడీ గురించి చెప్పాలంటే పెద్ద ఉదాహరణ చెప్పక్కర్లే. మనందరం అక్షరాభ్యాసం ఆయన ఏం నేర్చుకున్నాం? ఆ అంటే అమ్మని నేర్చుకున్నాం, ఆ అంటే ఆవు అని నేర్చుకున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు మొన్ననే తిరుపతిలో వారి మనవడికి అక్షరాభ్యాసం చేసి ఆ అంటే అమరావతిని, ఆ అంటే ఆదాయం అని నేర్పిస్తా ఉన్నాడంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఆయన పరిస్థితి ఏంటో. అమరావతిని ఆదాయ వనరుగా చూస్తున్నారని తను చెప్పకనే చెప్పాడు తన మనసులో మాట ఆ రోజు అక్షరాభ్యాసంలో అని మనందరం అర్థం చేసుకోవాలి. ఎంత ఘోరంగా ఈ రాష్ట్ర పరిపాలన జరుగుతుందో తెలుసుకోండి. పోరాటం పోరాటం చేస్తున్న వైఎస్ఆర్ పార్టీని భయభ్రాంతులు చేయాలని ప్రతిసారి ప్రతి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి సర్కారు ట్రై చేస్తూనే ఉంది. జేసీ దివాకర్ రెడ్డి గారు ఒక తెలుగుదేశం పార్లమెంటు సభ్యుడు బస్సు పడిపోయి పదకొండు మంది చనిపోతే పరామర్శకు వెళ్ళినందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద నాన్ బెయిలబుల్ సెక్షన్తో కేసులు పెట్టారు. ప్రత్యేక హోదా కోసం వైజాగ్ వెళ్తే రన్వే నుంచి బయటికి రానియలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మొదలుకొని మన సామాన్య కార్యకర్త వరకు తెలుగుదేశం పార్టీ కేసుల వేధింపులు బారిన పడని వాడు ఒక్కడు కూడా లేరంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలి. కానీ మేము చెప్తా ఉన్నాం, ఈ వేదిక పెంచి ఈ సభలోంచి మనందరం చెప్తున్నాం, మీ కేసులకి మీ తాటాకు చప్పుడికి వైఎస్ఆర్ పార్టీ భయపడే ప్రసక్తే లేదని చెప్తున్నాను. నేను నాయకుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తా ఉన్నారు, కార్యకర్తల మీద ఓపెన్ చేస్తా ఉన్నారు. అటెంప్ట్ మర్డర్లు, అటెంప్ట్ రేపులు ఈ తూర్పుగోదావరి జిల్లాలో భయంకరమైన పరిస్థితి నడుస్తా ఉంది. ఎందుకింత దమనకాండ, ఎందుకింత దౌర్జన్యకాండ నడిపిస్తా ఉన్నారని మేము అడుగుతున్నాం. ఇక్కడున్న నాయకులందరి తరఫున ఏ ఒక్క సామాన్య కార్యకర్తకి అన్యాయం జరిగినా మేమందరం వచ్చి మీ వెనకాల నిలబడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరు భయపడక్కర్లే. రెండు వేల పద్దెనిమిది కాదు, రెండు వేల పంతొమ్మిది కాదు, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడానికి, వైఎస్ఆర్ పార్టీ అధికారంలో రావడానికి ప్రజలు ఏ విధంగా సహకరించాలని ఎదురు చూస్తున్నారనే విషయం గడప గడప వెళ్ళినప్పుడు మనకు అర్థమవుతాం. అధికారం కోసం పోకలాట్లే, ప్రజల పక్షాన వాళ్ళ కన్నీళ్లు తుడవడానికి ఎవరో ఒక రావాలి, ఒక వ్యక్తి రావాలి, ఒక నాయకుడు కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు కాబట్టి ఆ బాధ్యతను తీసుకోవాలని మాత్రమే వైఎస్ఆర్ పార్టీ భావిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మొత్తం రాజకీయ వ్యవస్థని నడిపించారు పెద్దలు సూర్యప్రకాశ్రావు గారు. చాలా అనుభవజ్ఞులు, రెండు పర్యాయాలు శాసనసభ్యుడిగా ఇక్కడ గెలుపొందిన వారు. ఈ రాజకీయానికి రాజమండ్రి గురించి అన్ని పూర్తిగా క్షుణ్ణంగా తెలిసిన వారు. ఇక్కడ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఈ జిల్లా మొత్తం అధ్యక్షుడిగా ఉండి కాంగ్రెస్ పార్టీలో ఆయన అందించిన సేవలు మనం చూసాం. ఎంతమంది నాయకులు ఇక్కడి నుంచి ఈ జిల్లా అభివృద్ధికి తోడ్పడిన పరిస్థితులు ఉన్నాయి.
ఇక్కడ పార్టీ బాగుంటే జిల్లా అంతా బాగుంటుందనే ఒక నమ్మకం ఉంది. తప్పకుండా రాజమండ్రి ఈ అర్బన్ నియోజకవర్గం కానీ, రూరల్ నియోజకవర్గం కానీ, ఈ ప్రాంతం అంతా కూడా మనం బ్రహ్మాండంగా వైఎస్ఆర్ పార్టీని జెండా ఎగరవేస్తాము, తప్పకుండా భవిష్యత్తులో గెలుచుకుంటామని చెప్పి నేను నమ్ముతూ ఉన్నాను. ఈ సమావేశానికి నన్ను ఆహ్వానించి నన్ను కూడా దీన్ని భాగస్వామ్యం చేసినందుకు పెద్దలు సూర్యప్రకాశరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక్కడ గతం నుంచి కూడా చాలా ఉద్యమాలు మన వాళ్ళు చేస్తా ఉన్నారు, చాలా చాలా కార్యక్రమాలు చేశారు, ధర్నాలు చేశారు. ప్రతి కార్యక్రమానికి వీలైనప్పుడల్లా వస్తామన్న భవిష్యత్తులో కూడా వస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.